అంతర్రాష్ట్ర గొర్రెలు, మేకలు దొంగతనాలకు పాల్పడే వ్యక్తులను అరెస్ట్ చేసిన వికారాబాద్ సీసీఎస్ పోలీస్ అధికారులు. సీసీఎస్ ఇన్స్పెక్టర్ బల్వంతయ్య ఒక నమ్మదగిన సమాచారం మేరకు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం అందజా రెండు గంటల నుండి మూడు గంటల మధ్య చేన్ గోముల్ పోలీస్ అధికారులు మరియు సీసీఎస్ పోలీస్ అధికారులు కలిసి మన్నెగూడ చౌరస్తాలో వాహనాలు తనిఖీలు చేస్తుండగా నెంబర్ ప్లేట్ లేదా రెండు స్కార్పియో వాహనాలు రాగా వాటిని ఆపి తనిఖీ చేస్తుండగా అందులో ఉన్న వ్యక్తులు దిగి పారిపోవడానికి ప్రయత్నించగా వారిని పట్టుకుని విచారించారు. వారి పేర్లు ప్రభు మరియు కైలాష్ చౌహాన్ అని అన్నారు. వీరు చెంగోముల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మేకలు, గొర్రెలు దొంగతనం చేసుకోవడానికి వీలుగా ఉండే ప్రాంతాలను రెక్కీ చేసుకోవడానికి వచ్చామన్నారు. ఇప్పటికే వికారాబాద్ జిల్లాలోని నవాబ్పేట పిఎస్ పరిధిలోని పుల్మామిడి గ్రామంలో, పరిగి పిఎస్ పరిధిలోని రూప్ ఖాన్పేట్ గ్రామంలో, చన్ గోముల్ పిఎస్ పరిధిలోని ఎన్కేపల్లి, గొంగుపల్లి, కంకల్ గ్రామాల్లో, ధారూర్ పిఎస్ పరిధిలోని మైలారం గ్రామంలో, కుల్కచర్ల పిఎస్ పరిధిలోని చెల్లపూర్ గ్రామాలలో, తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నారాయణపేట్, నాగర్ కర్నూలు జిల్లాల్లో మరియు కర్ణాటక రాష్ట్రంలో రాయచూర్, బళ్ళారి, బీదర్, యాద్గిర్, కొప్పల్ దొంగతనాలు చేసినట్లు ఒప్పుకున్నారు.